Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో వచ్చేసి చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తున్న వీడియో. ఇంతకీ రైసా ఎక్కడికి వెళ్తున్నావు, దేనికోసం వెళ్తున్నావు, పనేంటి అని చెప్పేసి అనుకుంటున్నారా? ఫుల్ వీడియోలో అయితే మొత్తం వాచ్ చేయండి, వీడియో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య మన వీడియోస్కి అసలు నిజంగా వ్యూస్ లేదు, సబ్స్క్రైబర్స్ అయితే అస్సలే లేరు, ఇంకా లైక్ కూడా చేయట్లేదు. ఒక లైక్ చేయండి అబ్బా, అంతే కదా, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకొంచెం మాకు బూస్టప్ అన్నమాట, అంతే. సో రైస్తో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? lucky పాపతోని, మళ్ళీ lucky పాపతోని అవసరం ఉంటే కానీ lucky ని చాలా వరకు బయటికి అంటే తీసుకెళ్తామనుకోండి. సో lucky అవసరం మాకుంది ఈరోజు. lucky పాప చెవులు చూసారా, ఆ చెవి పోగులు. సో అవి ఎప్పటి నుంచి అంటే పాపకి చెవులు కుట్టినప్పటి నుంచి, కుట్టించినప్పటి నుంచి అవి అలాగే ఉన్నాయి. ఇంకా అవి చేంజ్ చేద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, కానీ అస్సలు టైం కుదరట్లేదు. మొత్తానికి ఫైనల్గా అయితే ఇవాళ మా వారిని మరీ ఇంకా వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయిపోయాము. అందుకని ఇగో lucky ని తీసుకొని అయితే బయలుదేరాము. అవి చెవిలో పోగులు కూడా కొంచెం బ్యాక్ సైడ్ అలా ఒత్తుకుపోయినట్టు అయిపోయినాయి అనమాట. పాపం ఏ పెయిన్ ఉన్నా కానీ చెప్పలేదు కదా అని చెప్పేసి ఫైనల్గా అయితే ఇదిగో gold తీసుకోవడానికి వెళ్తున్నా. ఆ gold రైసా ఎన్ని తులాలు తీసుకుంటున్నారా అనుకుంటున్నారా? అలాంటి జోలికి మనం పోము, చాలా దూరం లేండి, తులాలు కాదు గ్రాముల లెక్కనే. సో మొత్తానికైతే ఇదిగో షాప్కి అయితే బయలుదేరాము.
ఆగురా, కదలకు.
పట్టే.
తీసేస్తాను జాగ్రత్త.
ఆగదా, నేను గట్టిగా పట్టుకుంటా.
ఏంటి అక్కడ అవుతుంది అట్లా.
జాగ్రత్త.
అయిపోయింది.
ఆమె ఆగు.
ఆగు.
ఆగా, అయిపోయింది. అరే అయిపోయింది, అయిపోయింది. ఒక్క నిమిషం.
ఆయన చౌకట
అరే
అరే నువ్వు పట్టు ధీరజ్ ఫోన్.
నువ్వు ఆగు.
వెయిట్ వెయిట్ వెయిట్, అది తీసేద్దాం.
ఇది పట్టుకో, ఇది
అది
ఆమెకేం అర్థం కాదు.
పట్టుకో. ఇటు డోర్. ఇదిగో ఇదిగో.
ఇది పైన కడియాలంటే పైన పైన కడేస్తే అయిపోతుంది.
ఆగు, ఆగు.
ఆగడ
నువ్వు వదిలే.
ఆడ కట్ చేసి. ఆగు. బస్.
తీసేయండి. ఇప్పుడు ఇది పట్టుకున్నాను.
అది ఏంటి?
వెనకాల దానికి లేదా?
ఏంటి ఏంటి ఏంటి?
బ్యాక్ సైడ్ ఉంటుంది.
ఆగురా. గిన్నెకే గిన్నె కోసమే గిన్నె రోజులు అయింది ఇది. సతాయి.
దాంట్లో వేప పుల్ల పెట్టండి.
ఇదిగో.
అలాగే.
ఆడ పెట్టు, సీట్ మీద పెట్టు.
ఇక్కడ
చలో.
సరే సరే, అయితే అయితే అయితే
ఏమైంది?
తగ్గించుకోండి.
ఆగురా. తీయతాలే.
ఈ షాప్లో ఏమేమి విషయాలు ఉంటాయి ఇవాళ? ఇది ఒకటేనా? కొని ఏదైనా పెడదామంటే
అదొకటి చాలు. కొని పెడతారా?
బాగా మళ్ళీ ఇంకోటి పెద్దది పెడదామని.
రేపు అనాలి.
అద్దాడు అయ్యా.
నేను తేలేదా పైసలు?
అమ్మయ్య! ఒక్క 10 నిమిషాల వరకైతే టార్చర్ పెట్టింది. అస్సలు ఆగట్లేదు. మొత్తానికి ఫైనల్‌గా అయితే తీయించాము దొరకబట్టేసి మరి. పాపం తను కూడా పాపను ఫస్ట్ లోపల తీసుకురమ్మని చెప్పేసి అన్నారు. పాప నడవలేదండి. పాప కొంచెం ఇబ్బంది ప్రాబ్లమ్ ఉందంటే ఇంకా తను కూడా పాపం కార్‌లోకొచ్చి అయితే పాపం హెల్ప్ చేశారన్నమాట. ఫైనల్లీ అయితే ఇదిగో మొత్తానికి చెవి పోగులైతే తీసేసాము. ఇంకా నెక్స్ట్ అయితే సండే కాబట్టి షాపులు ఏం ఓపెన్ లేవు. అందుకే lucky gold ఇయర్ రింగ్స్ తీసుకోలేదు. డైలీ వేర్ యూజ్ చేయడానికి లైట్ వెయిట్‌గా 2, 3 గ్రాములు అయితే సరిపోతది అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే వద్దామని చెప్పేసి ఆల్రెడీ అన్నీ తీసుకుందామని చెప్పేసి ప్లానింగ్‌తోనే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్తే తను అన్నాడనమాట, అమ్మ సండే 2, 3 షాపులే ఓపెన్ ఉన్నాయి. కాస్ట్ ఎక్కువ చెప్తారంటే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా తర్వాత రోజు తీసుకుందాం అని చెప్పేసి అయితే ఇంటికైతే వచ్చేసినాము. మధ్యలో అయితే ధీరజ్ బాబుకి సాటర్డే యూనిఫామ్ లేదంటే సాటర్డే యూనిఫామ్ కోసం అయితే షాపింగ్ చేశాము. అండ్ ఇంకా అక్కడైతే ధీరజ్‌కి సాటర్డే యూనిఫామ్ తీసుకున్నాను ఇంకా. సో, కొంచెం పెద్దగా అయింది. ఇంకా పర్లేదు బేటా అటు ఇటు అయినా ఏమైంది, హైట్ పెరిగేదే కదా అని చెప్పేసి ఫైనల్ అయితే అది తీసుకొని ఇంకా రిటర్న్ వస్తూ ఇంకా మధ్యలో పిల్లలకు బయటికి తీసుకెళ్ళినప్పుడు ఏం పెట్టలేదని చెప్పేసి ఇంకా పక్కన బేకరీ కనిపిస్తే ఇంకా ఏం తినాలి, ఇంకా బయట జంక్ ఫుడ్ ఏమి అలవాట్లేదు ఎక్కువ, ఏది పెట్టను. ఇంకా ఐస్ క్రీమ్ కావాలి బయట, ఆల్రెడీ క్లైమేట్ చల్లగా ఉంది. ఐస్ క్రీమ్ మోస్ట్లీ అది కూడా తినము. ఇంకా ఏ దిక్కు లేనప్పుడు అదొకటి దిక్కు అయింది. లక్కీకి కూడా పెట్టాను, ఏదో చూస్తుంది కదా అని కొంచెం అలా అయితే ఎలా తింటుందో చూడండి లక్కీ అయితే. ఇంకా ఫైనల్‌గా అయితే లక్కీని ఇంకా అందరికీ కొంచెం కొంచెం రెండే ఐస్ క్రీమ్ తీసుకున్నాను. నేను ఒకటి, ధీరజ్‌కి ఒకటి, లక్కీ నేను అందులో షేర్ చేసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి ఫైనల్‌గా అయితే ఇంటికి వచ్చినాం అనమాట. లక్కీ తల్లి కార్లో కూర్చుంది, పని నడుస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అలా ఒక రౌండ్ వేసుకొని పోతే మనకు చూసినట్టు ఉంటుంది, పిల్లల్ని తిప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా అప్పటికే మా వాచ్మెన్ అయితే నీళ్లు పడుతున్నాడు అనమాట. డైలీ 2 టైమ్స్ పడతాడు. ఆల్రెడీ వర్షాకాలం అయినా కానీ ఇంకా ఇంకా ఎక్కువ ఎంత ఎక్కువ వాటర్ పడితే అంత మంచిది కదా అని చెప్పేసి. ఇది వచ్చేసి పెంట్ హౌస్ అండి. మొన్న చూపించాను కదా అమ్మ వచ్చినప్పుడు, అప్పుడు మార్కింగ్ చేసింది ఈ పెంట్ హౌస్ అన్నమాట. ఇదిగో బాత్రూమ్ పని అయితే ఇక్కడ లిఫ్ట్ దగ్గర పని అయితే నడుస్తుంది. పెంట్ హౌస్కి వచ్చేసి లిఫ్ట్ అయితే లేదండి, ఓన్లీ 4th floor. అంటే ప్రజెంట్ మేము ఉంటాం అని అనుకున్న ఆ ఇల్లు వరకే ఇంకా లిఫ్ట్ అన్నమాట. పెంట్ హౌస్కి అయితే లిఫ్ట్ లేదు. ఇంకా పెంట్ హౌస్ కూడా డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అయితే వస్తుంది. దీనికి పూజ రూమ్ అయితే ప్లానింగ్లో వస్తలేదు, మొత్తం చిన్నగా అవుతుందని చెప్పేసి ఇంకా కిచెన్లోనే చిన్నగా సెల్ఫ్ వేసేద్దామని చెప్పేసి ఆ పూజ రూమ్ అయితే అలా ప్లానింగ్ చేసుకున్నాము. ఇంకా ముందైతే అసలు ఒక పిల్లర్ పెంచుతూ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుండే కానీ బట్ ఎనీవే ఒక చిన్న ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. బెడ్రూమ్లు కూడా బాగానే పెద్దగానే వస్తున్నాయి, మరీ చిన్నగానే ఏం కాదు కానీ డబుల్ బెడ్రూమ్స్ అయితే సరిపోతాయి, పర్వాలేదు బాగుంది. ఇంకా ప్రజెంట్ 4th ఫ్లోర్లో ఇంటి పని అయితే కొంచెం అది మధ్యలో కొంచెం డ్రాప్ అయింది కానీ ఇంకా పైనుంచి కిందికి చేసుకోపోదామని చెప్పేసి పని అయితే ఇగో పైన పెంట్ హౌస్, మేము వచ్చేసి పైన వాటర్ ట్యాంక్ దగ్గర కూర్చున్నాము. ఇంకా అక్కడ నుంచి కూర్చొని అలా చూస్తునే వరకే నిజంగా వర్షం అందుకుందండి. మామూలు వర్షం పడలేదు అసలు.
ధీరజ్ మా వారు లక్కీ ఏమో కార్‌లో కూర్చున్నారు. నేనేమో ఇంకా పైన పని చూస్తూ అక్కడే ఉన్నాను కదా! ఇంకా ఒక్కసారిగా క్లైమేట్ అంతా ఫుల్‌గా చేంజ్ అయిపోయింది. ఒక 1 అవర్ అయితే మామూలుగా అరుసుకోలేదు. ఆల్రెడీ బ్యాక్ సైడ్ చూడండి వర్షం స్టార్ట్ అయింది. ఇంకా వర్షం మామూలుగా కాదు. ఒక 1 అవర్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఫుల్‌గా పడిందన్నమాట వర్షము. సో, ఫైనల్‌గా వర్షం తగ్గిన తర్వాత అయితే ఇంటికొచ్చేసాము. వస్తూ వస్తూ ఇంకా దారిలో అయితే స్వీట్ కార్న్ కనిపించినాయి. స్వీట్ కార్న్ కూడా తీసుకొని ఫైనల్‌గా ఇంటికొచ్చేసినాము. ఇంకా రాగానే ఇంకొంచెం తడిచిపోయినట్టు అయిపోయిందన్నమాట క్లైమేట్‌కి, వాటర్‌కి, వర్షానికి. ఇంకెందుకంటే గోడలు ఫుల్‌గా కాలేదు. మొత్తం జల్లు పడ్డది. సో, ఫుల్‌గా చలిపెట్టింది నాకైతే నిజంగా. వీళ్ళు వెళ్ళి మంచిగా కార్‌లో కూర్చున్నారు కానీ నాకైతే నిజంగా ఒక్కసారిగా ఫుల్‌గా చలేసింది. ఇంకందుకనే రాగానే ఇదిగో టీ పెట్టేశాను. ఇంకా lucky కి టీ తాగిచ్చి నేను, మా వారు, ధీరజ్ ఇంకా అందరం కూడా టీ తాగుతున్నాము డిస్కషన్ చేసుకుంటూ. ఇంకా ఏదైనా కొద్దిగా టైం దొరికినప్పుడు, లేదంటే మా ఆయనకైతే నిజంగా టైం ఉండదు. ఒకటి చెప్పాలంటే ఒకటి ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేసుకోవాలి ఇవాళ. మా వారిని బయటికి తీసుకెళ్ళాలని కామన్‌గా మేము అడగము. ఎప్పుడైనా కానీ ఇలా ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంటే కానీ బయటికి తీసుకెళ్ళమని మేము చెప్పము. ఎప్పుడైనా కానీ ఒక్కరోజు బై మిస్టేక్ తీసుకెళ్ళు అని చెప్పినందుకు మా ఆయన ఎందుకు వచ్చాంరా స్వామి ఈయనతోని అనుకోవాలన్నమాట. ఎందుకంటే ఎప్పుడు ఏంది అక్కడ ఆపమంటావు, ఇక్కడ ఆపమంటావు, అది కొనాలంటావు, ఇది కొనాలంటావు అని చెప్పేసి అంటూ ఉంటారు. అది నా తప్పే అని నాకు అనిపించింది ఈరోజు అన్నమాట. ఈ రోజుగా చాలాసార్లే అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను మా వారి తోడు తీసుకెళ్ళిన వెనకాల ఏదైనా కానీ మా వారితో నేను షాపింగ్ చేయడం అలవాటు చేసుకోలేదన్నమాట. ఎందుకంటే తను వదిలేశాను కాబట్టి ఈరోజు అలా నా పైన కొంచెం అరుస్తూ ఉన్నారనిపించింది. మా ఆయనకు ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చేసానేమో బాధ్యతల నుంచి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా ఇంట్లోకి ఏ సామాన్లు కావాలన్నా నేనే తీసుకురావాలి కదా! ఇంకా అలా అలవాటైపోయింది. ఇంకా నేను వెజిటేబుల్స్ కానీ, అని సరుకులు కానీ, మంచి చెడులు, బట్టలు ప్రతిదీ ఇంట్లోకి ఏదైనా కావాలన్నా నేనే డైరెక్ట్‌గా వెళ్ళి షాపింగ్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నాకు కావాల్సినయన్నా ఏదైనా మా వారు ఎక్కడ షాపింగ్ నన్ను తీసుకెళ్లరు. నా ఇండివిజువల్ షాపింగ్ ఎంత పిల్లలకైనా కానీ, నాకైనా కానీ మా ఇండివిజువల్ షాపింగే ఉంటది. ఇద్దరు కలిసి షాపింగ్ చేసే క్షణాలు చాలా చాలా రేరు. అందుకనే మీతోని ఎక్కడికి తీసుకెళ్ళొద్దు. ఊరికేనే అదంటే ఇదంటావు, ఇదంటే ఒకటంటే 100 పనులని పెట్టుకొని వస్తావు అని చెప్పేసి కాసేపు అయితే టీ తాగుకుంటూ డిస్కషన్ నడిచిందన్నమాట ఇద్దరిది. సో, ఫైనల్‌గా నాకు అనిపించింది అదే, మా వారిని కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చేసానేమో అందుకనే. ఇంకా ఈ ఒక్కసారికి అప్పుడప్పుడు తీసుకెళ్ళమన్నందుకు ఇలాంటి టెస్టులు అన్నమాట. ఫైనల్‌గా అయితే ఇదిగో టీ తాగుకుంటూ డిస్కషన్ అయితే అదే చేస్తున్నాము. నేను మాట్లాడింది నిజమా కాదా కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుందా అనేది నాకు తెలుసుకోవాలనేది జస్ట్ క్యాజువల్‌గా అడుగుతున్నాను నేనైతే.
కిచెన్లో వంట చేస్తూ ఉన్నాను. లైవ్ అయిపోయింది కదా, లైవ్ అయిపోయిన తర్వాత lucky కి తినిపించి ఇంకా నెక్స్ట్ ఇదిగో నేను కిచెన్లో వంట చేస్తుంటే ఒకేసారి దెబ్బ దెబ్బ నడుస్తున్న సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చింది చూసేవరకి లక్కీ నా వెనకాల వచ్చింది వచ్చింది. కానీ అయ్యం పడిపోలేదు.
ఏం చేస్తుందో అసలు అర్థం అవ్వట్లేదు లక్కీతోని. ఇదిగో ఫ్రిడ్జ్ డోర్ ఎలా తీస్తా చూడండి. తీ తీ, అందులో ఏముంది? తీ తీ మరి తీ. ఇంకా నేను వంట చేస్తున్నా. ఇదిగో టమాటా కూర, టమాటా పచ్చిమిర్చి కర్రీ, రైస్ పెట్టేశాను. రొట్టెలు అయితే ఏం చేయలేదు. ఇంకా చూసే వరకు ఇంకా లక్కీ ఇదిగోండి ఇలా నడుచుకుంటూ వస్తుంది, మంచిగా మెట్లు ఎక్కేసి. ఇంకంతా సర్దడం కిచెన్లో చేయగలుగుతుంది. వద్దు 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 వద్దు, ఇలా సర్దుతూ ఉంటుంది లక్కీ. కొంచెం చూడకపోయినా కానీ ఇంకా అంతే సంగతి. ఇది ఏదో ఒక డోర్ ఓపెన్ చేయాలి. ఇంకా ఎటు పోతావు, ఎటు పోతావు? యాప్రాన్ వేసుకుంటావా? అమ్మా అస్సలు ఇదిగోండి పరిగెత్తుతూనే ఉంది, పరిగెత్తుతూనే ఉంది. ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి? దిగేసింది ఇంకా కదా, ఇంకా దిగేసింది. అస్సలు ఆగట్లేదు పెద్ద పిల్లగాడు, అస్సలు ఆగట్లేదు. Good girl, good girl. చూసారు కదా మొత్తం ఇంట్లో అక్కడికి ఇక్కడికి పరిగెత్తుతూనే ఉంది. నాకేమో భయం అవుతుంది, ఎక్కడ పడిపోతుందని భయం. సరే సరే, మెల్ల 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 మెల్ల. చీకట్లు ఎక్కడికి, ఇటు ఎక్కడికి, మళ్ళీ ఇటు ఎక్కడికి రా లక్కమ్మా. ఇక్కడ కింద ఎట్లెక్కుతా చూడండి మెట్లు. వావ్, ఇది అసలు సంగతి లక్కిది. హ్యాపీయా? ఏం చేస్తావు కిచెన్లోకి వచ్చి? మళ్ళీ కిచెన్లోకి వచ్చింది, మళ్ళీ ఏం చేద్దాం? వాటర్ వస్తలేవు, నేను దోమేస్తాలే అన్నీ, కానీ వాటర్ లేవు, వాటర్ అయిపోయినాయి, వాటర్ అయిపోయినాయి. ఇదంతా క్లీన్ చేయాలి, వాటర్ లేవు. నేను దోముకుంటా, నువ్వు కష్టపడొద్దులే, సరేనా? అంతే, అవి ఎటన్నా పోని, ఏది అడ్డం కనబడద్దు, అన్నీ ఎత్తేసుడే కదరా లక్కమ్మ. కూర కలుపుదాం, కూర కలుపుదాం ఉండు. టమాటా పచ్చిమిర్చి కర్రీ సూపర్గా ఉంటుంది, నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్. వేడి వేడి రైస్. ఏం చేస్తావు ఇప్పుడు? చేయి కాలుతుందా? నడు ఇటు, దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు. ఇంకేటు ఇంకేటు వెళ్తావురా? లక్కమ్మా లక్కమ్మా, అగ అగ. ఇప్పుడు ఎక్కేటప్పుడు చూసారు కదా, దిగేటప్పుడు ఎట్లా దిగుతుందో చూడండి ఒక్కసారి. పా పన్నాడు, పోదాం పా, పోదాం పదా. లక్కలు చెవులు బోడ బోడ కొడుతున్నాయి, పుల్లలు పెట్టాలి అసలు, వేప పుల్లలు పెట్టాలి లక్కి తల్లికి. సరే తీసుకొద్దాం కిందికి, వాకింగ్ పోయేటప్పుడు డాడీకి తెమ్మందాం, సరేనా? మళ్ళీ హోల్స్ అన్నీ కూడుకుపోతాయి. ప పద పద.